Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ spiritual guru and motivational speaker Sridhar Nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, మతాలు కులాలు అనేవి మానవ సమాజంలో చాలామంది అనవసరం అని చెప్పేసి అన్నప్పటికీ కూడా వాటిని పట్టించుకునే వాళ్ళు ఎంతోమంది. కాకపోతే ఏంటంటే ఏ మతానికి సంబంధించి ఏ దేవుడికైనా కానీ మనం చాలా విలువిస్తాము. అంటే ముస్లిమ్స్ని చూస్తే అల్లాకి, క్రిస్టియన్స్ని చూస్తే జీసస్కి, హిందువుల్లో చూస్తే ఎంతోమంది. కాకపోతే ఏంటంటే కొన్ని వేరే మతాల వాళ్ళు హిందూ దేవుళ్ళ దగ్గరకు వచ్చేసరికి రీసెంట్గా మీరు చూసే ఉంటారు, ఫేస్బుక్లో ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం. మీరు నాకు తెలిసి మీ చిన్నప్పటి నుంచి కూడా మన అమ్మమ్మలు నానమ్మలు అవి పెట్టే వాళ్ళ ఇంట్లో పొద్దున్నే లేవగానే అది పెట్టుకునే ఇంట్లో పనిచేసుకునేవారు. అసలు ఎంతో అద్భుతంగా ఆ రోజంతా ఆ సుప్రభాతం వినగానే మనలో ఒక వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఇప్పటికీ ఎప్పుడైనా ఏదో ఒక టైంలో సుప్రభాతం విన్నామంటే ఎంతో హాయిగా ఉంటుంది. అలాంటి సుప్రభాతాన్ని ఒక వల్గర్ లాంగ్వేజ్ తోటి ఎంతో ఇండీసెంట్గా ఒక వెంకటేశ్వర స్వామిని అగౌరవపరుస్తూ, ఆ సుప్రభాతాన్ని అగౌరవపరుస్తూ నీచాతి నీచంగా ఒక వ్యక్తి ఆ సుప్రభాతం గురించి మాట్లాడారు. దేవుడి మీద కోపం, ఆ సుప్రభాతం మీద ఉన్న ద్వేషం అన్నీ కలిపి అతను మాట్లాడే విధానం నిజంగా చాలా మందికి జుగుత్సాకరంగా అనిపించింది. అసలు ఇలాంటి వాటి మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
వాస్తవంగా దీన్ని సైకాలజీ కోణంలో చెప్పబోయే ముందు వెంకటేశ్వర స్వామిని ఇష్టదైవంగా కొన్నిసార్లు అయితే కనుక నేను సంవత్సరానికి 4-5 సార్లు తిరుమల వెళ్ళి దర్శనం చేసుకునే సందర్భాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి యొక్క పవర్ అనేది కొట్టుకుపోతారు. ప్రాక్టికల్గా చెబుతున్నాను, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు క్షేమంగా ఉన్న సందర్భాలు లేవు 100%. ఎందుకంటే ఎంత సటిల్ ఎనర్జీ అనేది వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి ఎనర్జీ అనేది ఎన్నో సందర్భాలలో ఎంతో మంది ఆయనకి ఏదో ఈ విధంగా బరి తెగించేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వ్యాఖ్యానం చేసేసి రకరకాలుగా అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. సో సింపుల్గా చెప్పాలంటే కనుక ఒక దేవుడి యొక్క కొన్ని కోట్ల మంది కొలిసే దేవుడి యొక్క అలాగే వాళ్ళ భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయటం అనేది ఏదో గొప్పతనం అనుకుంటూ ఉన్నారు. మాట్లాడటానికి నాలుగు మాటలు వచ్చినాయి అని చెప్పేసి అని హాస్యంగా లేకపోతే పక్కన వాళ్ళంతా వెకిలిగా నవ్వుతుంటే మాట్లాడటం గొప్ప అని చెప్పేసి అని ఒక డయాస్ మీద అలాగ వెకిలిగా మాట్లాడుకుంటే మాట్లాడవచ్చు కానీ అది దాని వలన చూడబోయే కష్టం అనేది వీళ్ళు ఊహించలేరు. ఖచ్చితంగా చాలా క్లియర్గా చెబుతున్నాను. రెండో విషయం, సో ఒక సైకలాజికల్ ఆస్పెక్ట్లో మనం చూద్దాం. పరమత సహనము అనేది ఒకటి ఉంటుంది. మతాలు అనేది ఎందుకు పుట్టుకొచ్చినాయి? ఈ వ్యక్తి మాట్లాడిన కృష్ణ అనే వ్యక్తి ఏదో ఒక మతానికి సంబంధించిన వాడై ఉంటాడు. సో అతని మతంలో, అతని యొక్క మత గ్రంథంలో అందరూ మనుషులు కూడా ఒకటే, అందరూ తోటి మనిషి యొక్క శ్రేయస్సుని, తోటి మనిషి యొక్క ఇష్టాయిష్టాలను గౌరవించు అని చెప్పేసి ఖచ్చితంగా రాయబడి ఉంటుంది.
అది పక్కన పెట్టేసి, ఆ సంస్కారాన్ని పక్కన పెట్టి అతను ప్రవర్తిస్తున్న విధానం, అతను మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో చూసారా? సో అతను ఏం చెప్పదలుచుకున్నాడు? నా మతం గొప్పదని చెప్పదలుచుకున్నాడా? లేకపోతే కనుక విచ్చలవిడితనం గొప్పదని చెప్పదలుచుకున్నాడా? ఇంకొకళ్ళనే కించపరచడమే గొప్పతనంలాగా భావిస్తూ ఉన్నాడా?
సార్, మతాలు ఎవరి మతాలు వాళ్ళకి గొప్పే. అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే ఒక మతాన్ని గొప్పగా చూపించుకోవడం కోసం వేరే మతాన్ని తక్కువ చేయడం, ఆ తక్కువలో కూడా నీచాతి నీచంగా మార్చడం అనేది ఏ మతానికి అది సంస్కారం కాదేమో?
100% సంస్కారం కాదు. ఎందుకంటే ఏ మతంలో కూడా లేదండి. వాస్తవంగా భగవద్గీతలో కానీ, ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ ఎక్కడా కూడా తోటి మతాన్ని, తోటి మతస్థుల్ని కించపరచు అని చెప్పేసి రాయబడి లేదు. ఎవరైతే గనక నా మతం గొప్పదని చెప్పేసి భావిస్తున్నారో, ఇలాంటి పనికి మాలిన వాళ్ళు, కనీసం నాలెడ్జ్ లేని వాళ్ళు, మతం అంటే తెలియని వాళ్ళు, మతం మనుషుల్ని ఎలా కలిపి ఉంచుతుందో తెలియని వాళ్ళు, మతం మనిషిలో మంచి సుగుణాలను ఎలా పెంచుతుందో తెలియని వాళ్ళు, వీళ్ళంతా కూడా వీళ్ళ యొక్క తక్కువ సంస్కారాన్ని, లోయెస్ట్ సంస్కారం మొత్తాన్ని కూడా తీసుకొచ్చేసి ఇలా మాటల రూపంలో వేరే మతాలను దూషిస్తూ ప్రవర్తిస్తూ ఉన్నారు. సో 100% మతం ఎక్కడా కూడా మనిషితో గొడవ పెట్టుకోమని కానీ, మనిషిని దూషించమని కానీ, తక్కువ చేయమని కానీ, లేదా ఇంకొక మతం నమ్మకాలను తక్కువ చేయమని కానీ ఎక్కడ ఏ మతము చెప్పదు.
అవును.
రెండో విషయం, సుప్రభాతము అతను పాడిన విధానము, అందులో మీనింగ్ అతను చెప్పేటప్పుడు దేవుణ్ణి పడుకో పెడతారు, నిద్రలేపుతారని చెప్పేసి వ్యంగ్యంగా ఇష్టానుసారంగా మాట్లాడాడు.
అదేంటి సార్, ఎంత ఒక మాట ఎంత చాలా దారుణంగా ఉందంటే, నైట్ లేట్ అయిందేమో స్వామికి, అందుకనే పొద్దున్నే లేవడం లేట్ సార్ అసలు దేవుడికి కూడా విలువ లేదా సార్ అసలు?
ఒక మాట చెప్పాలంటే సరెండర్నెస్ అనేది ఒక క్వాలిటీ ఉంటుంది. శరణాగతి. శరణాగతి అంటే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది అలాగే బిలియనీర్స్ గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వాళ్ళైనా కూడా దేవుడు ముందుకు వచ్చేసి ఇలా దండం పెట్టుకుంటారు. సో ఇలా దండం పెట్టుకున్నారంటే అర్థం ఏంటంటే, నేను ఎంత సంపాదించినా కూడా నేను యూనివర్సల్ ఎనర్జీ కింద అణిగిమణిగి ఉన్నాను అని చెప్పేసనే, పూర్తిగా కూడా నాదేమీ లేదు, just I'm using the resources available in the society, ఆ వనరులు ఉపయోగించుకొని ఎదిగాని తప్పించేసి ఇది నాది కాదు, యూనివర్స్ ఇచ్చిందే కాబట్టి యూనివర్స్ ముందు నేను అది దేవుడు అనుకోవచ్చు, శక్తి అనుకోవచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, నేను శరణాగతి ఇచ్చేస్తున్నానని చెప్పి సరెండర్నెస్తో అణుకువగా ఉండే వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో దాన్ని కొద్దీ దేవుణ్ణి వచ్చేటప్పటికే కొలుస్తాం. దేవుణ్ణి వచ్చేటప్పటికి పూర్తిగా అష్టోత్తరాలు కావచ్చు, శతనామాలు కావచ్చు, అన్నీ కూడా నువ్వు చాలా అత్యున్నతమైన స్థితిలో ఉన్నవాడివి, నేను నీ యొక్క కరుణని పొందాలనుకుంటున్నానని చెప్పేసి అని సరెండర్నెస్ అంటే దేవుణ్ణి కొలవటం ద్వారా మనిషి ఏం చెప్పదలుచుకున్నాడంటే కనుక, నాలో అణిగిమణిగే గుణం ఉంది, so I'm inviting energy from you, unlimited energy అని నేను ఇచ్చేసి నేను కొంత శక్తిని నేను కోరుకుంటున్నాను, నాకు ప్రసాదించు అని చెప్పేసి అని చేతులు ఎత్తేసి నమస్కరిస్తూ ఉంటాం. ఒక హ్యూమన్ ఆస్పెక్ట్లో చూద్దాం.
ఇతను ఈ విధంగా మాట్లాడిన వ్యక్తిని, ఈ టైప్ ఆఫ్ వ్యక్తిని ఇతను బయటికి వెళ్ళేసి ఎవరి మనోభావాలు కించపరిచాడో, అంటే తిట్టడం ద్వారా, తిట్టడం అనేది ఒక ఎనర్జీ అయితే కనుక పొగటం అనేది ఒక ఎనర్జీ అనుకుందాం. సో ఇతను ఎవరినైతే ఏ విధంగా అయితే తిట్టాడో, మనోభావాలు గాయపరిచాడో, ఇతన్ని వెళ్ళేసి సొసైటీలో నాకు ఈ పని చేయండి అని చెప్పేసి అడగండి, చేస్తారా? చేయరు. ఎందుకు చేయరంటే, నువ్వు ఎప్పుడైనా కూడా అణిగి మణిగి ఉంటే గనక, నీ హద్దుల్లో నువ్వు ఉంటే గనక, యూనివర్స్ అయినా చుట్టూ సమాజమైనా కానీ దేవుడైనా కానీ కరుణిస్తారు. సో నువ్వు ఇష్టం వచ్చినట్టు పేలాపన చేసుకుంటే వెళ్ళిపోతే ఈ క్షణానికి కామెడీగా వెకిలిగా ఉండొచ్చాం. ఆ వెకిలితనం నుంచి నువ్వు మొత్తం సొసైటీని దూరం చేసుకుంటున్నావు. సో దైవత్వం ముందు వచ్చేటప్పుడు అణిగిమణిగి ఉండేది ఎందుకంటే నాలో అహం లేదు, నేను అణిగిమణిగి ఉన్నానని చెప్పేసనే వీటితో మనం అష్టోత్తరాలు శతనామాలు ఉంటాయి. అలాగే పౌళింపు సేవ.
పవళింపు సేవ.
పౌళింపు సేవ అనేది ఒక మనిషిలాగే దేవుడు కూడా, అంటే దేవుడిని వాస్తవంగా చెప్పాలంటే మనిషి నాలో దేవుడు ఉన్నారు, అట్ the same time నాలో దేవుడు ఉన్నాడు కాబట్టి, అలాగే దేవుడి యొక్క అంశం నాలో ఉంది కాబట్టి దేవుడు కూడా నాలాంటి వాడని చెప్పేసిన ఒక రకమైన ఐడెంటిటీ దీంతో సింపుల్గా తనకు కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా రకరకాల ఇవి చేస్తూ ఉంటారు. సో అవి కేవలం మనిషి తన సరెండర్నెస్ను చూపించుకోవడం కోసం చేసేవి తప్పించేసి, ఇతను వ్యాఖ్యానించినట్లుగా లేటుగా పడుకున్నాడేమో, మందు తాగేసి తిరిగి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగేసి ఇలాంటి పనికిమాలిన జనాలు చేసే దాంతో పోలిస్తే, అంటే వీళ్ళకి అంతకన్నా గొప్ప ఆలోచనలు వస్తాయని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అంటే నువ్వు అర్ధరాత్రులు 2-3 దాకా ఇష్టం వచ్చినట్టు తిరిగేసి, ఇష్టం వచ్చినట్టు లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసి ఒక దిగజారుడు వ్యవహారంలో నువ్వు ఉన్నావు చూసావా, నువ్వు అంతకన్నా గొప్ప ఆలోచనే వచ్చింది అంతే.
యద్భావం తద్భవతి. <chuckles>
ఇప్పుడు పడుకోబోయే ముందు వాస్తవంగా చాలామంది హిందువులు కానీ ఏ క్యాస్ట్ వాళ్ళైనా కూడా చాలామంది కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు నాకు మంచిగా రోజు గడిచినందుకు, రేపు కూడా ప్రశాంతంగా ఉండేలా చూడమని చెప్పేసి ప్రార్థించుకొని పడుకోవటానికి చేస్తూ ఉంటారు.
చాలా
అంటే నాకు శక్తి కంటే దేవుడుగా నీ శక్తి ఎక్కువ అని చెప్పేసి అని చెప్పుకొని సరెండర్ అయ్యేసి పడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి ఎంత తేడా ఉందో గమనించండి. సో అతను చేసిన వ్యాఖ్యలో 100% ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ఈరోజు అందరూ కళ్ళు మూసుకుంటే కనుక ఏముందిలే అని చెప్పేసి అనుకుంటే కనుక ఇలాంటి వాళ్ళు గతంలో ఈ విధంగా ఇంకొక వ్యక్తి కూడా చేసి ఎంతో నష్టం చేకూర్చి ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పాటు చేసేసి చనిపోయిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అది విధి ఊరుకోదు.
అంటారు కదా సార్, దేవుడైనా కానీ కాస్త కూస్తో దయతలిచి వదిలిపెడతాడేమో కానీ కర్మ అనేది ఎప్పుడు వదిలిపెట్టదు అని చెప్పేసి. కాబట్టి ఏంటంటే ఇలాంటి విషయాల్లో వెంకటేశ్వర స్వామి కాస్త కూస్తో ఎక్స్క్యూజ్ చేసినా కానీ ఈ మాటలను బట్టి ఆ కర్మ అనేది మాత్రం వెంటాడి మనుషుల్ని డెఫినెట్గా ఇచ్చేస్తుందేమో అని చెప్పి నా ఒపీనియన్.
100% 100% ఎగ్జాక్ట్లీ. రాములు వారి గురించి మాట్లాడిన వ్యక్తి ఏమైపోయాడు ఈరోజు అందరికీ గుర్తుపెట్టుకోవాలి.
అవును, అది 100% నిజం.
సో ఇక్కడ సింపుల్గా ఈ మూమెంట్కి ఇష్టం వచ్చినట్లు వ్యర్థ పేలాపనలు చేసుకుంటే వెళ్ళిపోతే కనుక మీ భవిష్యత్తు ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది.
Yes, thank you sir.
Welcome అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.